ChuChu T V police.
ఒక ఊర్లో కొందరు చిన్న పిల్లలు అందమైన పక్షుల్ని, పెంపుడు జంతువుల్ని పెంచుకున్నారు. పిల్లలు తన పెంపుడు జంతువుల మీద చాలా ప్రేమగా ఉన్నారు. వాళ్ళు రోజంతా వాటితోనే ఆడుకుంటారు. రోజు సాయంత్రం పిల్లలు తన ఇంటికి వాటిని తీసుకువెళ్తారు. ఆ పెంపుడు జంతువుల్ని వాటి ఇంట్లో ఒంటరిగా వదిలేస్తారు. కాబట్టి అవి రాత్రంతా హాయిగా ఉంటాయి. ఇది ఒక నలుగురు దొంగల గ్యాంగ్. వాళ్లే గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ. వీళ్ళెప్పుడూ ఈ ఊర్లో ఉన్న జనాల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ పిల్లలు పడుకున్నప్పుడు వాళ్ళ పెంపుడు జంతువుల్ని ఎత్తుకెళ్ళిపోయారు. ఆ పెంపుడు జంతువుల్ని Surprise eggs లో పెట్టి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి ఆ దొంగలు వెళ్లారు. మరుసటి రోజు ఉదయం పిల్లలకి పెంపుడు జంతువులు కనిపించకుండా పోయాయి. ఎక్కడ వెతికినా దొరకకపోయేసరికి పిల్లలు ఏడవడం మొదలుపెట్టారు. పిల్లల తల్లిదండ్రులు ChuChuTV పోలీసులకి కాల్ చేశారు.
మేమందరం police, మేమందరం police, మేమందరం police, మేమందరం police.
చీఫ్ చూచు మరియు ఆఫీసర్స్ చీకు, చీకా ఇంకా చాచా వెంటనే వెళ్లి పిల్లల్ని కలిశారు. చీఫ్ చూచు వెంటనే డిటెక్టివ్ షార్ప్ ఐస్ ని పిలిచింది.
తనే పక్షులకి నాయకుడు. ChuChuTV పోలీసులతో కలిసి పనిచేస్తూ ఉంటాడు. చీఫ్ చూచూ ఆ పెంపుడు జంతువుల్ని కనిపెట్టడానికి సహాయం అడిగింది. డిటెక్టివ్ షార్పైస్ వెంటనే వాళ్ల బృందం దగ్గరికి వెళ్ళింది. విషయాన్ని వాళ్లకి వివరించింది. తర్వాత తన బృందాన్ని రెండు బృందాలుగా విడిపోయి వేరువేరు దిశల్లో వెతకమని చెప్పింది. ఒక బృందం గిల్లీ మరియు కానీ పెంపుడు జంతువులతో ఉండడం కనిపెట్టింది. మరొక బృందం సిల్లీ మరియు జానీని కనిపెట్టింది. రెండు బృందాలు డిటెక్టివ్ షార్పైస్ దగ్గరికి వచ్చాయి. వారు దొంగలు ప్రదేశంతో కూడిన మ్యాప్ని అతనికి ఇచ్చారు. వెంటనే డిటెక్టివ్ షార్పైస్ చీఫ్ చూచూని చూడడానికి వెళ్ళింది. ఆ మ్యాప్ని చీఫ్ చూచూకిచ్చి ఆ దొంగలు ఏ ఏ చోటలో ఉన్నారని చెప్పింది. తర్వాత చీఫ్ చూచూ కొన్ని హెలికాప్టర్స్ని ఏర్పాటు చేసింది. ఆమె ఇంకా మిగతా ఆఫీసర్లు డిటెక్టివ్ షార్పైస్ని అనుసరించి అడవిలోకి వెళ్లారు. కొన్నిసేపట్లోనే అందరూ దొంగలను గుర్తించారు. వాళ్ళు బైక్స్ మీద వెళ్తున్నారు. పెంపుడు జంతువుల్లో ఉన్న Surprise eggs కూడా వాళ్ల దగ్గరే ఉన్నాయి. చీఫ్ చూచూ ఇంకా మిగతా ఆఫీసర్లు క్లాంప్స్ ని హెలికాప్టర్స్ నుంచి కిందకి దింపి అన్ని గుడ్లని తీసుకున్నారు. ఆ దొంగలు అనగా గిల్లీ, సిల్లీ, జానీ మరియు కానీ తప్పించుకోవడానికి ప్రయత్నించారు. కానీ ChuChuTV పోలీసులు వారి కోసం వేరే ప్లాన్లు వేశారు. పోలీసుల బృందం దొంగల్ని వెంబడిస్తూ క్లాంప్ సహాయంతో వాళ్లని పైకి లాగారు.
ChuChu TV పోలీసులు పెంపుడు జంతువులను తిరిగి పిల్లల వద్దకు తీసుకెళ్లారు. మళ్ళీ ఇంటికొచ్చినందుకు అన్ని పెంపుడు జంతువులు చాలా సంతోషించాయి. పిల్లలందరూ కూడా వాటిని చూసి చాలా సంతోషించారు. అందరూ ChuChu TV పోలీసులకు ధన్యవాదాలు చెప్పారు.
మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్, మేమందరం పోలీస్.